నమస్తే, welcome to A P T S Telugu news. Telugu Desam party అధినేత నారా చంద్రబాబు నాయుడు తలపెట్టిన రా కదలిరా సభను పీలేరులో జయప్రదం చేసిన పార్టీ ప్రతి కార్యకర్తకి మరియు యువతకి టీడీపీ రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అంచనాలకు మించి తెలుగు యువత ప్రోత్సాహం చూపించారని కొనియాడారు. యువతకి భవిష్యత్తు ఉండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, యువతరానికి టీడీపీ పార్టీ నాంది పలుకుతుందన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న పీలేరులో జరిగినటువంటి రా కదలిరా సభ నల్లారి కిషోర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, ఎందుకంటే లక్షలాదిగా పసుపు సైనికులు కదిలి వచ్చారు. ఈ సభకు వచ్చిన జనం చూసి ఈ వైసీపీకి వాళ్ళకు పిచ్చి పట్టిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే రేపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారనే దానికి ఈ సభ ఒక ఉదాహరణ మాత్రమే. ఎందుకంటే ఈ అవినీతి పరుణ్ణి, ఈ అరాచకాన్ని, ఈ అవినీతిని మనం తన్ని తరమాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు అందరూ తరలి రావడం జరిగింది. వారందరికీ ఈ సభ దిగ్విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.